Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా, వారు నన్ను కాసేపటి క్రితం కలిశారు, లేదా ఆమె కాసేపటి క్రితం చనిపోయింది, లేదా వారు కాసేపటి క్రితం తిన్నారు. ఈ విధంగా కాసేపటి క్రితం అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా, వారు నన్ను కాసేపటి క్రితం కలిశారు. వారు నన్ను కాసేపటి క్రితం కలిశారు. ఇలా చెప్పడాన్ని "They met me a few moments ago. They met me a few moments ago" అని చెప్తూ ఉంటాము. ఏ ఫ్యూ మూమెంట్స్ ఎగో అంటే కొన్ని క్షణాల క్రితం లేదా కాసేపటి క్రితం, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. They met అంటే వారు కలిశారు. They met me అంటే వారు నన్ను కలిశారు. ఏ ఫ్యూ మూమెంట్స్ ఎగో అంటే కొన్ని క్షణాల క్రితం లేదా కాసేపటి క్రితం, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా, ఆమె కాసేపటి క్రితం పూర్తి చేసింది. ఆమె కాసేపటి క్రితం పూర్తి చేసింది. ఇలా చెప్పడాన్ని "She finished a few moments ago. She finished a few moments ago" అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె కొన్ని క్షణాల క్రితం లేదా కాసేపటి క్రితం పూర్తి చేసింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా, ఆమె కాసేపటి క్రితం చనిపోయింది. ఆమె కాసేపటి క్రితం చనిపోయింది. ఇలా చెప్పడాన్ని "She died a few moments ago. She died a few moments ago" అని చెప్తూ ఉంటాము. ఏ ఫ్యూ మూమెంట్స్ ఎగో అంటే కాసేపటి క్రితం లేదా కొన్ని క్షణాల క్రితం అనే అర్థం వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కాసేపటి క్రితాన్ని before a while, before a while అని కూడా చెప్తూ ఉంటాము. అదేవిధంగా, అతను కాసేపటి క్రితం కాల్ చేశాడు. అతను కాసేపటి క్రితం కాల్ చేశాడు. ఇలా చెప్పడాన్ని "He called a few moments ago. He called a few moments ago" అని చెప్తూ ఉంటాము. అంటే అతను కాసేపటి క్రితం లేదా కొన్ని క్షణాల క్రితం కాల్ చేశాడు అని. అదేవిధంగా, మేము అది కాసేపటి క్రితం డెలివరీ చేశాము. మేము అది లేదా మేము దానిని కాసేపటి క్రితం డెలివరీ చేశాము. ఇలా చెప్పడాన్ని "We delivered it a few moments ago. We delivered it" అంటే మేము అది లేదా మేము దానిని లేదా దీనిని డెలివరీ చేశాము. ఏ ఫ్యూ మూమెంట్స్ ఎగో అంటే కొన్ని క్షణాల క్రితం లేదా కాసేపటి క్రితం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా, వారు కాసేపటి క్రితం తిన్నారు. వారు కాసేపటి క్రితం తిన్నారు. ఇలా చెప్పడాన్ని "They ate a few moments ago.
They ate a few moments ago అని చెప్తూ ఉంటాము. They ate అంటే వారు తిన్నారు, ఏ ఫ్యూ మూమెంట్స్ ఎగో అంటే కొన్ని క్షణాల క్రితం లేదా కాసేపటి క్రితం అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమె కాసేపటి క్రితం వెళ్ళింది. ఆమె కాసేపటి క్రితం వెళ్ళింది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత ఇవ్వడం వీలు కాకపోతే చెప్పలేవా, లేదా చేయడం వీలు కాకపోతే అడగలేవా, లేదా వెళ్ళడం వీలు కాకపోతే ఆగలేవా. ఈ విధంగా వీలు కాకపోతే అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా కాల్ చేయడం వీలు కాకపోతే మెసేజ్ చేయలేవా, కాల్ చేయడం వీలు కాకపోతే నువ్వు మెసేజ్ చేయలేవా. ఇలా చెప్పడాన్ని if it's not possible to call can't you text, if it's not possible to call can't you text అని చెప్తూ ఉంటాము. కాంట్ you text అంటే నువ్వు టెక్స్ట్ చేయలేవా లేదా నువ్వు నాకు మెసేజ్ చేయలేవా అని. If it's not possible to call, if it's not possible to call అంటే కాల్ చేయడం వీలు కాకపోతే లేదా కాల్ చేయడం కుదరకపోతే ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. If it is not possible అంటే అది వీలు కాకపోతే లేదా అది కుదరకపోతే ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇవ్వడం వీలు కాకపోతే చెప్పలేవా, ఇవ్వడం వీలు కాకపోతే నువ్వు చెప్పలేవా. ఇలా చెప్పడాన్ని if it's not possible to give can't you tell, if it's not possible to give can't you tell అని చెప్తూ ఉంటాము. If it's not possible to give అంటే అది ఇవ్వడం కుదరకపోతే లేదా అది ఇవ్వడం వీలు కానట్లయితే అనే అర్థం వస్తూ ఉంటుంది. కాంట్ you tell అంటే నువ్వు చెప్పలేవా అని. అదేవిధంగా చేయడం వీలు కాకపోతే అడగలేవా, చేయడం వీలు కాకపోతే అడగలేవా. ఇలా చెప్పడాన్ని if it's not possible to do can't you ask, if it's not possible to do can't you ask అని చెప్తూ ఉంటాము. If it's not possible to do అంటే చేయడానికి వీలు కాకపోతే లేదా చేయడానికి కుదరకపోతే, కాంట్ you ask అంటే నువ్వు అడగలేవా అని. అదేవిధంగా చదవడం వీలు కాకపోతే అడగలేవా, చదవడం వీలు కాకపోతే అడగలేవా. ఇలా చెప్పడాన్ని if it's not possible to read can't you ask, if it's not possible to read can't you ask అని చెప్తూ ఉంటాము. If it's not possible to read అంటే చదవడానికి వీలు కానట్లయితే లేదా చదవడం కుదరకపోతే, కాంట్ you ask అంటే నువ్వు అడగలేవా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వెళ్ళడం వీలు కాకపోతే ఆగలేవా, వెళ్ళడం వీలు కాకపోతే నువ్వు ఆగలేవా. ఇలా చెప్పడాన్ని if it's not possible to go can't you stop, If it's not possible to go, can't you stop అని చెప్తూ ఉంటాము. If it's not possible to go అంటే వెళ్ళడం వీలు కాకపోతే లేదా వెళ్ళడం కుదరకపోతే, కాంట్ you stop అంటే నువ్వు ఆగలేవా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా కలవడం వీలు కాకపోతే ఫోన్ చేయలేవా, కలవడం వీలు కాకపోతే నువ్వు ఫోన్ చేయలేవా, ఇలా చెప్పడాన్ని if it's not possible to meet, can't you call, if it's not possible to meet, can't you call అని చెప్తూ ఉంటాము. If it's not possible to meet అంటే కలవడం కుదరకపోతే లేదా కలవడం కుదరనట్లయితే, కాంట్ you call అంటే నువ్వు కాల్ చేయలేవా అని. అదేవిధంగా ఉండడం వీలు కాకపోతే నువ్వు చెప్పలేవా, ఉండడం వీలు కాకపోతే నువ్వు చెప్పలేవా, ఇలా చెప్పడాన్ని if it's not possible to stay, can't you tell, if it's not possible to stay, can't you tell అని చెప్తూ ఉంటాము. If it's not possible to stay అంటే ఉండడానికి వీలు కాకపోతే, స్టేయింగ్ అంటే ఉండడం అని. If it's not possible to stay అంటే ఉండడం కుదరకపోతే లేదా ఉండడం వీలు కాకపోతే, కాంట్ you tell అంటే నువ్వు చెప్పలేవా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. రావడం వీలు కాకపోతే చెప్పలేవా, రావడం వీలు కాకపోతే నువ్వు చెప్పలేవా, ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తరువాత నేను ఎవరితో అయినా మాట్లాడితే ఆమెకి కోపం వస్తుంది, లేదా నేను ఆలస్యంగా వస్తే ఆమెకి కోపం వస్తుంది, లేదా నేను పెద్దగా చదివితే ఆమెకి కోపం వస్తుంది. ఈ విధంగా ఆమెకి కోపం వస్తుంది అనే తెలుగు చిన్న వాక్యాన్ని ఉపయోగించుకొని కొన్ని సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా నేను ఎవరితో అయినా మాట్లాడితే ఆమెకి కోపం వస్తుంది, నేను ఎవరితో అయినా మాట్లాడితే ఆమెకి కోపం వస్తుంది, ఇలా చెప్పడాన్ని if I speak to anyone, she will get angry, if I speak to anyone, she will get angry అని చెప్తూ ఉంటాము. If I speak to anyone అంటే నేను ఎవరితో అయినా మాట్లాడితే, she will get angry అంటే ఆమెకి కోపం వస్తుంది అని. అదేవిధంగా నేను కూర్చుంటే ఆమెకి కోపం వస్తుంది, నేను కూర్చుంటే ఆమెకి కోపం వస్తుంది, ఇలా చెప్పడాన్ని if I sit, she will get angry, if I sit, she will get angry అని చెప్తూ ఉంటాము. If I SIT అంటే నేను కూర్చుంటే లేదా నేను కూర్చున్నట్లయితే, she will get angry అంటే ఆమెకి కోపం వస్తుంది అని. అదేవిధంగా నేను ఆలస్యంగా వస్తే ఆమెకి కోపం వస్తుంది, నేను ఆలస్యంగా వస్తే ఆమెకి కోపం వస్తుంది, ఇలా చెప్పడాన్ని if I come late, she will get angry, if I come late, she will get angry అని చెప్తూ ఉంటాము. If I come late అంటే నేను లేట్గా వచ్చినట్లయితే లేదా నేను ఆలస్యంగా వస్తే, she will get angry అంటే ఆమెకి కోపం వస్తుంది అని.
అదేవిధంగా నేను ఎవరికైనా కాల్ చేస్తే ఆమెకి కోపం వస్తుంది. నేను ఎవరికైనా కాల్ చేస్తే ఆమెకి కోపం వస్తుంది. ఇలా చెప్పడాన్ని if I call anyone she will get angry. If I call anyone she will get angry అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఎవరికి కాల్ చేసినా ఆమెకి కోపం వస్తుంది అని. అదేవిధంగా నేను తొందరగా లేస్తే ఆమెకి కోపం వస్తుంది. నేను తొందరగా లేచినా కూడా ఆమెకి కోపం వస్తుంది. ఇలా చెప్పడాన్ని if I wake up early she will get angry. If I wake up early అంటే నేను తొందరగా లేస్తే లేదా నేను త్వరగా లేచినట్లయితే she will get angry అంటే ఆమెకి కోపం వస్తుంది అని. అదేవిధంగా నేను పెద్దగా చదివితే ఆమెకి కోపం వస్తుంది. నేను పెద్దగా చదివితే ఆమెకి కోపం వస్తుంది. ఇలా చెప్పడాన్ని if I read loudly she will get angry. If I read loudly she will get angry అని చెప్తూ ఉంటాము. If I read loudly అంటే నేను గట్టిగా లేదా నేను పెద్దగా చదివినట్లయితే she will get angry అంటే ఆమెకి కోపం వస్తుంది అని. అదేవిధంగా నేను ఏడిస్తే ఆమెకి కోపం వస్తుంది. నేను ఏడిస్తే ఆమెకి కోపం వస్తుంది. ఇలా చెప్పడాన్ని if I cry she will get angry. If I cry she will get angry అని చెప్తూ ఉంటాము. If I cry అంటే నేను ఏడిస్తే లేదా నేను ఏడ్చినట్లయితే she will get angry అంటే ఆమెకి కోపం వస్తుంది అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను నిల్చుంటే ఆమెకి కోపం వస్తుంది. నేను నిల్చుంటే లేదా నేను నిలబడితే ఆమెకి కోపం వస్తుంది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.